రమేష్ బాబు గారు.
కార్యక్రమంలో ఇప్పుడు శ్రీమతి జ్యోతి కిరణ్మయి గారి దృఢ నిశ్చయం కథానిక వింటారు.
ప్రణతికి ఉపాధ్యాయ వృత్తి అంటే ఎంతో ఇష్టం. ఉపాధ్యాయునిగా ఉండడం ఒక పెద్ద గురుతర బాధ్యత అని ఆమె అభిప్రాయం. ఆ వృత్తి పట్ల శ్రద్ధ, గౌరవం, అంకిత భావం కలిగి ఉండడమే కాక ఒక ఉపాధ్యాయునిగా నిరంతర విద్యార్థిగా మెలగడం ఎంతో ముఖ్యమనేది తన నమ్మకం. అందుకే ప్రణతి హిందీ భాషలో బీఈడీ చేసి ఉపాధ్యాయునిగా స్థిరపడాలని అనుకుంది. దీనికోసం బీఈడీ కళాశాలలో చేరింది. 9 నెలల ట్రైనింగ్ పూర్తి అయిన తరువాత ముగింపునకు ముందు ఏదేని ఒక పాఠశాలలో 20 ప్రాక్టికల్ క్లాసులు చెప్పాల్సి ఉంటుంది అని కళాశాల ప్రిన్సిపల్ తెలిపారు. కళాశాల విద్యార్థులను వివిధ పాఠశాలలకు ప్రాక్టికల్ క్లాసుల నిమిత్తం పంపారు. ప్రణతి వెళ్లిన పాఠశాల యందు హిందీ డిపార్ట్మెంట్ అధికారి చాలా సున్నితమైనవారు. ఆయన ప్రణతిని సాదరంగా ఆహ్వానించారు. ఏ పాఠశాలకు వెళ్లినా 6, 7 తరగతులకు మాత్రమే బోధించాలనేది కళాశాల ప్రిన్సిపల్ గారి సూచన. కానీ ఆ పాఠశాలలో 8, 9 తరగతులు బోధించే హిందీ ఉపాధ్యాయుని కామేశ్వరి గారికి గుండె జబ్బు ఉన్నందున అప్పటికి ఆసుపత్రిలో చేరారని, వారు లేని లోటు పిల్లలపై ప్రభావం చూపకూడదని, అందువల్ల 8, 9 తరగతులు కూడా బోధించమని హిందీ డిపార్ట్మెంట్ అధికారి ప్రణతిని వినయంగా కోరారు. ఆయన 10వ తరగతి బాధ్యతలను నిర్వహించేవారు. పిల్లల భవిష్యత్తుకు, పరీక్షలకు సంబంధించిన విషయం కావడం వల్ల ప్రణతి ఆ గురుతర బాధ్యతను స్వీకరించింది. అప్పుడు జరిగింది ఆమె జీవితాన్ని మలుపు తిప్పిన ఒక సంఘటన. రెండవ రోజు పాఠశాలకు పాఠ్య ప్రణాళిక, బోధనా పరికరాలను తయారు చేసుకుని వెళ్ళింది. పాఠశాల స్టాఫ్ రూంలో తనకు కేటాయించిన పీరియడ్ ఆసన్నమయ్యే వరకు వేచి చూస్తోంది. పాఠశాల స్టాఫ్ రూంలో మిగిలిన సబ్జెక్ట్ ఉపాధ్యాయులు ఆవేశంగా ఒక విద్యార్థిని గురించి చర్చించుకుంటున్నారు. వారి చర్చ సారాంశం శ్రీధర్ అనే విద్యార్థి గురించి. అతడు మొండివాడు అని ఒకరు, పొగరుబోతు అని ఒకరు, గూండా లక్షణాలు ఉన్న పిల్లవాడని ఇంకొకరు, మిగిలిన పిల్లలకు కూడా భయభక్తులు లేకుండా చేస్తున్నాడని మరొకరు. వెరసి ఈ పాఠశాలలో బోధించడం తమ వల్ల కాదని, 9వ తరగతి బోధన అంటేనే విరక్తిగా ఉందని, అటువంటి విద్యార్థికి టీసీ ఇచ్చి ఇంటికి పంపడమే సబబు అని. వారి మాటలు విన్న ప్రణతికి సహజంగానే ఒకంత ఆందోళన, భయం కలిగాయి. ఎందుచేతనంటే తర్వాతి కాలాంశం ఆ తరగతికే వెళ్లాల్సి ఉంది గనక. మెల్లిగా కుర్చీలోంచి లేచి చేతిలో పుస్తకాలు, డస్టర్, సుద్దముక్కలు, పాఠ్య సామగ్రి తీసుకుని 9వ తరగతి గదివైపు వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళింది. తరగతిలో అడుగుపెట్టిందా పిల్లలు కిష్కింద కాండకు తక్కువ కాకుండా అల్లరి చేస్తున్నారు. పిల్లలందరినీ తన మాటలతో ఆకర్షించి, ఆడించి, పాటలు పాడించి ఆకట్టుకుని కూర్చోపెట్టింది. అందర్నీ తమ తమ పేర్లు హిందీ భాషలో చెప్పమని ప్రోత్సహించింది. అందరూ ఎంతో ఉత్సాహంగా తమ పేర్లు చెప్తూ ఉన్నారు. ప్రణతి చాలా శ్రద్ధగా వింటోంది. ఎందుకంటే తన మనసులో స్టాఫ్ రూంలో విన్న శ్రీధర్ అనే పేరు ఎక్కడైనా వినపడుతుందేమో అని కుతూహలంతో. కానీ ఆ పేరు వినపడలేదు. హమ్మయ్యా అని పెద్ద నిట్టూర్పు విడిచి ఆనాటి పాఠ్యం ప్రణాళికానుసారం బోధనా పరికరాలను ఉపయోగించి రసవత్తరంగా చెప్పేసింది. పిల్లలందరూ ఎంతో చురుగ్గా అడిగిన ప్రశ్నలకు సమాధానం కూడా ఇచ్చేశారు. తను బోధించిన పాఠం వారికి అర్థమైందనే తృప్తితో బ్లాక్ బోర్డును శుభ్రం చేసి బయటికి వచ్చింది ప్రణతి. స్టాఫ్ రూమ్ వైపు వెళ్తుండగా ఎదురుగా ఒక పిల్లవాడు వచ్చాడు. అందరు పిల్లలు యూనిఫాంలో ఉండగా ఇతడు మాత్రం తెల్ల చొక్కా, ఊదారంగు నిక్కరు వేసుకుని ఉన్నాడు. అమాయకమైన ముఖం. అతడు ప్రణతి ఎదురుగుండా నిలబడి తదేకంగా చూస్తూ ఉండడంతో క్యా చాహియే అని అడిగింది. దానికతడు నువ్వేనా కొత్తగా వచ్చిన టీచరమ్మవి అని అడిగాడు. ప్రణతి అవును అన్నది. ఇంకా ఎన్ని రోజులు ఈడకొస్తావు అని అడిగాడు మళ్ళీ. ఒక పాఠం పూర్తి కావాలంటే 5 కాలాంశాలు, అనగా రోజుకొకటి కనుక 5 రోజులు పడుతుంది. కానీ 9వ తరగతికి 3 పాఠాలు చెప్పాల్సి ఉంది గనక 3 5 15 రోజులు, 15 రోజులు వస్తానని బదులిచ్చింది. తను చెప్పిన సమాధానానికి అతడు తృప్తి చెంది తలాడించి అక్కడి నుంచి చకచకా వెళ్లిపోయాడు. అతడిని చూస్తూ ఉండిపోయిన ప్రణతికి చటుక్కున ఒక సందేహం వచ్చింది. ఆ పిల్లవాడు వేసిన ప్రశ్నలకు తానెందుకు బదులిచ్చింది? నువ్వెవరు, నీకెందుకు ఈ వివరాలన్నీ అని ఎందుకు ప్రశ్నించలేకపోయింది అనిపించింది. పోనీలే, ఏదైతే ఏమైంది, ఈ రోజుకి శ్రీధర్ గొడవైతే లేదు అని చాలా సంతోషంగా ఇంటికి చేరింది. మరుసటి రోజు కాలాంశాలకు పాఠ్య ప్రణాళిక, బోధనా ఉపకరణాలు మొదలగునవి తయారు చేసుకుని తృప్తిగా నిద్రపోయింది. మర్నాడు నూతన ఉత్సాహంతో పాఠశాలకు వెళ్లింది ప్రణతి. బోధన అన్నా, పిల్లలతో సమయం గడపడమన్నా, వారికి వచ్చే వింత వింత సందేహాలను వింటూ వారి ప్రశ్నలకు సమాధానాలు చెబుతూ వారి పెదవులపై చిరునవ్వును, వారి నిష్కల్మష హృదయాలను ప్రతిబింబింపజేసే ముఖాలను చూడటం అంటే తనకు చాలా ఇష్టం. మరి ఆనాటి 9వ తరగతి కాలాంశం తీసుకునే సమయం రానే వచ్చింది. ప్రణతి తరగతి గదికి వెళ్లేసరికి ఎంత ఆశ్చర్యం! క్రితం రోజు కిష్కింధకాండం తలపించిన పిల్లమూక నిశ్శబ్దంగా అసలు ఉన్నారా లేరా అన్నట్లు కూర్చుని ఉన్నారు. ప్రణతికి తరగతిలోకి ప్రవేశించి క్రితం రోజు పాఠంలో ప్రశ్నలు వేసి పునశ్చరణ చేయడం మొదలుపెట్టింది. పిల్లలు కిక్కురుమనకుండా ఉన్నారు. ఏమై ఉంటుంది చెప్పమా అని ఆలోచిస్తూ తరువాతి పాఠ్యం బోధించడం మొదలుపెట్టింది. ఇంతలో ఆమెకు గది కిటికీ వద్ద నిన్న తనని ప్రశ్నించిన పిల్లవాడు శ్రద్ధగా పాఠం వింటూ కనిపించాడు. తనను గమనించి ఊరుకుంది. కాలాంశం పూర్తయ్యాక అతడు వెళ్లిపోయాడు. పిల్లలందరూ ఒక్కసారిగా మళ్లీ కిష్కింధకాండం మొదలుపెట్టారు. ప్రణతి అవాక్కయింది. ఇంతవరకు పిల్లలు నిశ్శబ్దంగా ఉన్నది తనను చూసి కాక ఆ బయట ఉన్న పిల్లవాడిని చూసా అని నివ్వెరపోయింది. తరగతిలోని పిల్లవాడిని ఒకడిని పిలిచి వివరం అడిగింది. ఇంతకీ తెలిసిన విషయం ఏంటంటే అతడే శ్రీధర్. ప్రణతికి ఎందుకో చిన్నగా గుబులు మొదలైంది. శ్రీధర్ వల్ల తనకేమైనా తలనొప్పి ఉంటుందా అని. కాని అతడిని చూస్తే అలా అనిపించడం లేదే అని ఆలోచిస్తూ ఇంటి బాట పట్టింది. మర్నాడు కాలాంశాల కోసం తన యథావిధి పాఠ్య ప్రణాళికను సిద్ధం చేసుకుని నిద్రపోయింది. తెల్లవారి పాఠశాలకు వెళ్తూనే పాఠశాల ఆవరణంతా కలయి చూసింది, శ్రీధర్ ఉన్నాడేమో అని. ఎక్కడా అతడి జాడలేదు. మిగిలిన తరగతుల బోధన ముగించి 9వ తరగతిలో అడుగుపెట్టిన ఆమెకు క్రితం రోజులాగే పిల్లలు నిశ్శబ్దంగా కూర్చుని ఉండడం గమనించింది. ఆశ్చర్యంగా తన దృష్టి బ్లాక్ బోర్డ్ని ఆకర్షించింది. ప్రణతి చూపు అక్కడే నిలిచిపోయింది. అది ఎంత సుందరంగా రంగురంగుల సుద్దముక్కలతో లతలు, తీగలు, పూలతో చిత్రించబడి కనులకింపుగా అనిపించేలా ఉంది. ఆనాటి పాఠ్యభాగం బోధన మొదలుపెట్టింది. పిల్లలు ఉత్సుకతతో వింటున్నారు.
చెబుతూ చెబుతూ తరగతిలో మూలన శ్రీధర్ను చూసింది. అరే, ఎంత శ్రద్ధగా వింటున్నాడో పాఠం, ఇటువంటి పిల్లవాడినా ఇక్కడ ఉపాధ్యాయులు అనేసి మాటలన్నారు అని సందేహం మదిలో మొదలవుతుండగా కాలాంశపు గంట మోగింది. పిల్లలందరూ పంజరంలో నుంచి విడలేని పక్షుల్లా ఇంటివైపు స్వేచ్ఛగా పరుగులు తీశారు. ప్రణతి ఆశ్చర్యాన్ని రెట్టింపు చేస్తూ శ్రీధర్ తన పుస్తకాలను స్టాఫ్ రూమ్ వరకు తీసుకువెళ్లడంలో సహాయం చేశాడు. ఆమె ఏమీ ఎరగని దానిలా, నీ పేరేమిటి నాన్నా అని అడిగింది. శ్రీధర్ అని చెప్పాడు. మీరు పాఠం బాగా చెబుతారని ఒక ప్రశంస చేసి వెళ్లిపోయాడు. చిన్నగా నవ్వుకుంది ప్రణతి. స్టాఫ్ రూంలో పుస్తకాలు దిద్దుతున్న తన మదిలో ఎన్నో ఆలోచనలు. పాఠశాలలో మిగిలిన ఉపాధ్యాయులు శ్రీధర్ గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఒకవేళ వారన్నదే నిజం అనుకుందామా అంటే అతడి ప్రవర్తన అలా లేదే. ఒక విద్యార్థిని అంచనా వేయడం తనకింకా చేతకాలేదా? తను పొరబడుతోందా? వారు పొరబడుతున్నారా? ఇలా చాలా అంతర్మథనం జరుగుతోంది. ఈలోగా మిగిలిన ఉపాధ్యాయులు తన వద్దకు వచ్చి, కొత్తగా వచ్చావు, 10 రోజుల్లో వెళ్ళిపోతావు, చిన్నదానివి, చూసిందంతా నిజమని నమ్మకు, మరీ అతిగా పిల్లలతో చనువుగా ఉండకు అంటూ హితబోధలు చేసి వెళ్లారు. ఇంటికి బయలుదేరబోయే ముందు ప్రధానోపాధ్యాయులు వారు తనని పిలిచి ట్రైనింగ్లో భాగంగా విద్యార్థి సందర్భ పరిశీలన అనగా స్టూడెంట్ కేస్ స్టడీ కోసం ఒక విద్యార్థిని ఎంపిక చేసుకోమని కోరారు. దానికి ప్రణతి శ్రీధర్ పేరును ఎంపిక చేసుకున్నా అని తెలిపింది. ముందు ఆయన మండిపడ్డారు. కాని ఎందుకో వచ్చిన తలనొప్పమ్మా నీకు, పూర్వం ఏదో ఒక విద్యార్థిపై వ్రాసిన కేస్ స్టడీ పుస్తకం దగ్గర పెట్టుకుని ఏదో ఒకటి రాసి నాకు ఇచ్చేసి పబ్బం గడుపుకొని పోక ఎందుకు నీకు మాకు ఈ కష్టం అంటూ కసురుకున్నారు. కాని ఆమె తన ఆలోచన మార్చుకోలేదు. కేస్ స్టడీ చేస్తే శ్రీధర్ పైనే చేస్తానని దృఢంగా నిశ్చయించుకుంది. ప్రధానోపాధ్యాయునికి తెలిపింది. సరే అంటూ ఆయన ఆమోద ముద్ర వేసి ఇచ్చారు. అసలు కేస్ స్టడీలో భాగంగా చేయవలసిన పనులు ఏమిటంటే, ఒక విద్యార్థి ప్రవర్తన, అతడు ఎటువంటి వాతావరణంలో జీవిస్తున్నాడు, ఇంటి వద్ద పరిస్థితులు, తల్లిదండ్రుల స్థితిగతులు, అతని ప్రవర్తనను మార్చగలిగే మార్గాన్ని అన్వేషించడం అన్నమాట. ఇందులో భాగంగానే ప్రణతి మొట్టమొదట పాఠశాలలో తోటి విద్యార్థులను శ్రీధర్ గురించి విషయాలను అడిగి వివరాలను సేకరించింది. శ్రీధర్కు ఒక అన్న, అక్క, తల్లి ఉన్నారని, తండ్రి లేడని, వాడి అక్కకు ఒక కన్ను లేదని, తోటి విద్యార్థులతో బాగానే కలిసిమెలిసి ఉంటాడని, వాళ్ళ అక్క చదివే పాఠశాల పిల్లల్ని 1-2 సార్లు కొట్టి రావడం వల్ల పాఠశాలకు ఫిర్యాదు చేయడంచే కొన్ని రోజులు పాఠశాల నుండి అతన్ని బహిష్కరించారని, ఆ తర్వాత నుండి చాలా మొండిగా ప్రవర్తిస్తున్నాడని తెలిపారు. అంతా విన్న ప్రణతికి వింతగా అనిపించింది. కారణం లేందే ఏ పిల్లవాని ప్రవర్తన ఇలా ఉండదు అని నిర్ణయించుకుంది. అతనిని గురించి లోతుగా తెలుసుకోవాలన్న ఉబలాటం ఇంకా ఎక్కువైంది. మరుసటి సాయంత్రం శ్రీధర్ వాళ్ళ అక్క చదివే పాఠశాలకు వెళ్ళింది. వాడి అక్క పేరు శ్రీనిధి, 10వ తరగతి చదువుతున్నది. ఆమెను కలిసింది. తనకి ఒక కన్ను స్థానే గాజు కన్ను ఉంది. పిల్ల బంగారం మేని ఛాయతో బొమ్మలా ఉంది. తనను కొంచెంసేపు ముచ్చటించి ప్రణతి తన మాటల్లో తెలుసుకున్నది ఏమిటంటే, చిన్నప్పటి నుండి శ్రీనిధి అంటే శ్రీధర్కి చాలా ఇష్టం. తనకు పుట్టుకతో రెండు కళ్ళు బానే ఉండేవి. ఒకసారి దసరా పండుగ సందర్భంగా బాణాలు ఆటలు ఆడుతుండగా శ్రీధర్ వేసిన ఒక బాణం శ్రీనిధి కంట్లో గుచ్చుకుంది. దాంతో ఆమెకు ఆ కన్ను తీసివేసి దాని స్థానే గాజు కన్ను అమర్చారు. ఇదంతా తన వల్లే జరిగిందనే అపరాధ భావన శ్రీధర్ మనసులో బాగా నాటుకుపోయింది. అక్క భవిష్యత్తును గురించిన ఆందోళన ఎక్కువయింది. అందుచేత ఆమెను ఎవరైనా ఏమైనా అన్నా, ఆమె జోలికి వచ్చినా పట్టలేని ఆగ్రహంతో చితకబాది వస్తాడు. ఈ విషయం విన్నాక ప్రణతికి బాధతో పాటు ఆశ్చర్యం వేసింది. శ్రీనిధితో కలిసి వాళ్ళింటికి వెళ్ళింది. వాళ్ళ అమ్మగారు ఆకుకూరలు పూలు అమ్ముతారు. అన్న చెడువా సావాసాలు పట్టి ఇల్లు వదిలి వెళ్లిపోయాడు. ఈ విషయం ప్రస్తావిస్తూ ఆవిడ కంటతడి పెట్టారు. చిన్నవాడైనా శ్రీధర్ తనకు ఇంటి పనుల్లో, వ్యాపారంలో చేదోడు బాదోడుగా ఉంటాడని తెలిపారు. ఇదంతా విన్న ప్రణతి హృదయం ద్రవించిపోయింది. ఇటువంటి పిల్లవాడిన పాఠశాలలో ఉపాధ్యాయులు రౌడీ అని, తలపగురువాడని, మొండివాడని ఇష్టం వచ్చినట్లు ఆడిపోసుకుంటున్నారు. క్షణకాలం పాటు వారిపై ఏహ్య భావన వచ్చింది. మాటల్లోనే శ్రీధర్ వచ్చాడు. ఏంటి టీచర్ ఇలా వచ్చావు అంటూ, ఏమైనా తాగుతారా తింటారా అంటూ హడావిడి చేశాడు. ప్రణతి ఊరికే మీ ఇల్లు చూద్దామని వచ్చాను అని చెప్పింది. అతడిని బయటికి తీసుకువెళ్లి ఈ రకంగా నాలుగు మంచి మాటలు చెప్పింది. చూడు శ్రీధర్, నువ్వు చాలా మంచి పిల్లవాడివి. నీ ఆవేశం వల్ల నీకు చెడ్డ పేరు వస్తోంది. దానివల్ల ఇంకొకరిని కొడుతున్నావు. అలా చేయడం వల్ల వారి ప్రాణాలకు ముప్పు వస్తే దాని పర్యవసానం ఆలోచించావా? పోలీసులు, కేసులు, నువ్వు ఇబ్బంది పడ్డమే కాకుండా మీ అమ్మ చెల్లి కూడా ఒంటరి వాళ్ళు అవుతారు. జరిగిన దానిలో నీ తప్పేమీ లేదు. నువ్వు కావాలని చేసింది కాదు, యాదృచ్ఛికంగా జరిగింది. ఇప్పుడు నువ్వు చేయవలసిందల్లా బాగా చదువుకుని ఒక మంచి ఉద్యోగం తెచ్చుకోవడం, అక్కకి తన మనసెరిగి నడుచుకునేవాడిని వెతికి పెళ్లి చేయడం. ఇది మాత్రమే నీ జీవిత లక్ష్యంగా పెట్టుకో. నీ కోపాన్ని లక్ష్య సాధనపై ఉంచు. అప్పుడు లోకులు అనే మాటలు నిన్ను బాధ పెట్టవు అని వివరించింది. శ్రీధర్ ఏదో దృఢంగా నిశ్చయించుకున్న వాడిలా ఆమె వైపు చూశాడు. అతడి కళ్ళలో ఏదో మెరుపు. మరునాడు ప్రణతి పాఠశాలలో ప్రధానోపాధ్యాయుణ్ణి, మిగిలిన ఉపాధ్యాయులను సమావేశపరిచి విషయాన్ని వివరించింది. తొందరపడి నోరు జారిన ఉపాధ్యాయులు పశ్చాత్తాపడ్డారు. శ్రీధర్ పాఠశాలలో అందరితో కలిసిపోయాడు. నమ్రతగా మెలగడం తను గమనించింది. ఇక తన కేస్ స్టడీ రిపోర్టులో ఒక పిల్లవాడికి పాఠశాల ఆవరణలో పాఠం బోధించేసి పరీక్షలు, మూల్యాంకనం అంటూ మార్కులను బట్టి పిల్లవాడిని అంచనా వేసేసి వాడి ప్రవర్తనను చూసి వాడిపై మనకు తోచిన ముద్రను వేయడం సబబు కాదు. ఉపాధ్యాయ వృత్తి అంటే పిల్లవాని ప్రవర్తనను గమనిస్తూ అతడు ఆ విధమైన ప్రవర్తనకు మూలం తెలుసుకొని పరిష్కారం సూచించి అతడికి భవిష్యత్తుకు తీర్చిదిద్దాల్సిన బాధ్యత గురువులదే అని వ్రాసింది. ఇది చదివిన ప్రధానోపాధ్యాయుడికి ప్రణతిపై పట్టరాని కోపం వచ్చింది. అయినప్పటికీ అందున్నది నిజమే కనుక తన బీఈడీ సర్టిఫికెట్లపై సంతకాలు, పాఠశాల ముద్రలు వేసి ఇచ్చారు. ప్రాక్టికల్ పరీక్షల్లో 100కి 100 మార్కులు సంపాదించుకుంది. తన మనస్సాక్షిని అనుసరించి ఒక విద్యార్థి జీవితాన్ని నిలబెట్టింది.
తన బీఈడీ పూర్తి చేసి ఒక ప్రముఖ పాఠశాలలో ఉపాధ్యాయునిగా చేరింది. 4 సంవత్సరాల తర్వాత ఒక ఆదివారం ప్రణతి ఇంటి తలుపు ఎవరో తట్టారు. వెళ్లి తలుపు తీసి చూసిందా, ఎవరో 20 సంవత్సరాల యువకుడు కారాకిళ్ళి నములుతూ నవ్వుతూ కనిపించాడు. ఎవరు బాబు నువ్వు అని అడిగింది. నన్ను గుర్తుపట్టలేదా టీచర్, యాద్మర్చినావా అన్నాడు. ఆ గొంతు శ్రీధర్ది. కంగు తిని శ్రీధర్వే కదా అంది. అవునంటూ తలాడించాడు. ఆనందంగా లోపలికి ఆహ్వానించింది. ప్రణతి కోరుకున్నట్లే శ్రీధర్ 10వ తరగతి పూర్తి చేసి తన మేనమామ వద్ద నాపరాల కంపెనీలో పనిచేరాడు. కొంత డబ్బు కూడబెట్టి ఇప్పుడు అక్క పెళ్లి చేస్తున్నాడు. శుభలేఖ ఇవ్వడానికి వచ్చినా టీచర్ అని ఎంతో ఆనందంగా తెలిపాడు. ఇదంతా నీ వల్లే టీచర్ అని ధన్యవాదాలు తెలిపాడు. తన వల్ల ఒక విద్యార్థి జీవితం బాగుపడిందనే తృప్తితో ఆనందంతో ప్రణతి కళ్ళు చెమర్చాయి.
మీరింతవరకు శ్రీమతి జ్యోతి కిరణ్మయి గారి దృఢ నిశ్చయం కథ.